మార్పు, మీ బ్రతుకులో మార్పు, మీ పరిస్థితుల్లో మార్పు లేదు అంటే దేవుని స్తుతించండి. ప్రభువా, నువ్వు మారుస్తున్నందుకు స్తోత్రం, నా స్థితిగతులను మారుస్తున్నందుకు స్తోత్రం, నా భర్తను మారుస్తున్నందుకు స్తోత్రం, నా భార్యను మారుస్తున్నందుకు స్తోత్రం, సంతానం లేని వారు సంతానం ఇచ్చినందుకు స్తోత్రం, ఉద్యోగం లేని వారు ప్రభు నాకు మంచి ఉద్యోగం ఇచ్చినందుకు స్తోత్రం అని స్తుతించిన. ఒక నివాసం లేదు నాయన, ఒక మంచి ఇల్లు నాకు దయచేసినందుకు, అందులో మేము కుటుంబంగా నిన్ను ప్రార్థించే రోజు వచ్చినందుకు నీకు స్తోత్రం, మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు స్తోత్రం. ఇప్పుడు అనారోగ్యంతో ఉన్నావా? ప్రభు నాకు స్వస్థత ఇచ్చినందుకు స్తోత్రం. నేను సజీవుడినై యెహోవా క్రియలు వివరిస్తాను, నేను చావను, సజీవుడినై యెహోవా క్రియలు వివరిస్తాను అని దేవుని స్తుతించాలి. 118వ కీర్తన 17వ వచనంలో స్తుతించినప్పుడు ఏం జరుగుతుంది వినండి. పరలోక రాజ్యంలో స్తోత్రాలు ఉన్నాయి. నిరంతరం స్తోత్రార్హుడైన దేవుడు అక్కడ ఉన్నాడు. దేవదూతలు అక్కడ ఉన్నాయి. అక్కడ అశాంతి లేదు, అసమాధానం లేదు. అక్కడ పరిస్థితులు బాగున్నాయి. ఎక్కడ? పరలోక రాజ్యంలో. అక్కడ ఏం చేస్తారు? స్తోత్రాలు చెల్లిస్తున్నారు, స్తుతిస్తున్నారు దేవుడిని. అంటే దేవుని స్తుతిస్తే పరిస్థితులు బాగుంటాయా? అక్కడ బాగున్నాయిగా. అదే స్తుతి ఇక్కడ చేద్దాం. ఇక్కడ చేస్తే ఏమవుతుంది? దేవదూతలు వస్తారు ఇక్కడికి. ఇక్కడ మన స్థితిగతులు కూడా మార్చివేస్తారు. కాబట్టి మనసు బాగాలేనప్పుడు ఎంటర్టైన్మెంట్ అనుకుంటే సినిమా ముందు కూర్చోకండి. మనసు బాగాలేనప్పుడు, బాధతో విచారంతో ఉన్నప్పుడు సీరియల్ ముందు కూర్చోకండి. అది చితుకుల మంట లాంటిది. భక్తిహీనుల యొక్క నవ్వులన్నీ కూడా చిటపటాన్ని చితుకుల మంట లాంటిది. ఎలా మంట వస్తుంది, ఏ వంట అవ్వదు, వెంటనే బూడిదైపోతుంది. ఆ నవ్వులు కాదు మిమ్మల్ని బలపరిచేవి. దేవుని సన్నిధిలో కూర్చొని స్తుతించండి. ప్రభు, నా స్థుతి మారుస్తున్నందుకు, నా స్థితి, నా పరిస్థితులు మారుస్తున్నందుకు నీకు స్తోత్రాలు నాయన. యోబు జీవితంలో అంత ఘోరమైన స్థితి నుండి నన్ను కూడా నా స్థితి నుండి నువ్వు లేవనెత్తబోతున్నావు, నువ్వు ఆశ్చర్యకరుడు అని ప్రభు స్తుతించండి.
స్తోత్రాలు చేసే ముందు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. భూమిని, ఆకాశమును, సముద్రమును, సమస్తాన్ని కలుగు చేసిన తండ్రి, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, నిత్యుడగు తండ్రివి, బలవంతుడైన దేవా, నీకు వందనాలు ప్రభా. నీ బిడ్డలు నిన్ను స్తుతించి ఆరాధించుచుండగా ప్రభా, వాళ్ళ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించండి తండ్రి. ఎవరైతే గర్భఫలం లేక బాధపడుతున్నారో ప్రభువా, గర్భాలు దర్శించండి. తల్లిగా తండ్రిగా వాళ్ళని ఆశీర్వదించండి ప్రభా. అప్పుల్లో ఉన్న వాళ్ళకి అప్పులను తీసివేయండి ప్రభా. సమృద్ధిని దయచేయండి ప్రభా. వివాహం జరగలేని వాళ్ళ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరగక తండ్రి ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. త్వరలో వాళ్ళకి వివాహం జరుగును గాక. యేసుక్రీస్తు నామమున వివాహాలు జరుగును గాక. ఘనముగా జరగాలి ప్రభా. ఎవరైతే అప్పులు పాలైపోయి మా అప్పులు తీర్చుకోలేమని బాధలు వేదనలు పడుతున్నారో, దుఃఖపడుతున్నారో ప్రభా, వాళ్ళకి శాంతిని సమాధానం దయచేసి అప్పులన్నీ తీరిపోవాలి తండ్రి. వాళ్ళ సమృద్ధిని దయచేయండి. నువ్వు వాగ్దానం ఇచ్చావు తండ్రి, మిమ్మల్ని అప్పు ఇచ్చేవారుగా చేస్తాను కానీ అప్పు చేయరన్నావు తండ్రి. యేసయ్య, ఈ వాగ్దానాన్ని ఆ బిడ్డల జీవితంలో నెరవేర్చండి ప్రభా. ఎవరైతే తండ్రి ఇంకా బాధల వేదనలు గుండా వెళుతున్నారో ప్రభా, సమస్తం ఎరిగిన దేవుడు ప్రభా, సమస్త బాధలు ఎరిగిన దేవుడు వాళ్ళ బిడ్డల యొక్క ప్రతి బాధను వేదన నుంచి వాళ్ళని తొలగించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ప్రభువైన యెహోవా నీకే స్తోత్రం. సైన్యములకు అధిపతియగు యెహోవా నీకే స్తోత్రం. షిలోహు దేవా నీకే స్తోత్రం. రాజులకు రాజా, ప్రభులకు ప్రభుడవైన తండ్రి నీకే స్తోత్రం. ఆలోచనకర్తగు ప్రభువా నీకే స్తోత్రం. మమ్మల్ని స్వస్థపరచు యెహోవా దేవా నీకే స్తోత్రం. మహోన్నతుడైన దేవా నీకే స్తోత్రం. ప్రభువైన పరిశుద్ధ దేవా నీకే స్తోత్రం. యెహోవా పరిశుద్ధపరచు దేవా నీకే స్తోత్రం. న్యాయము తీర్చు యెహోవా తండ్రి నీకే స్తోత్రం. మనము నీతి యెహోవా తండ్రి నీకే స్తోత్రం. నిత్యము వెలుగుచుండు యెహోవా తండ్రి నీకే స్తోత్రం. నేను యెహోవాను సర్వ శరీరాలకు దేవుడను అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. హెబ్రీయుల దేవుడగు యెహోవా నీకే స్తోత్రం. సహాయం చేయువాడవైన తండ్రి నీకే స్తోత్రం. మమ్మల్ని విమర్శించు ప్రభువా నీకే స్తోత్రం. మీకు ముందుగా నడుచుచు నీ దేవుడని యెహోవాను నేనే అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. ప్రభువే ఆత్మ మీ మీద కుమ్మరించును అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. మనము ప్రభు ఒక్కడే, ఆయన క్రీస్తు ఒక్కడే అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. యెహోవా గొప్పవాడు, బహుకీర్తనీయుడు అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. యెహోవా దయాళుడు, మార్పు లేనివాడై నిరంతరము జీవించువాడు, నీకే స్తోత్రం. యెహోవా సత్యదేవా నీకే స్తోత్రం. బలాఢ్యుడవైన దేవా నీకే స్తోత్రం. పరలోకమునందున్న దేవుడవైన తండ్రి నీకే స్తోత్రం. ఆకాశమునకు భూమికి ప్రభువా నీకే స్తోత్రం. సర్వలోకము నాథుడా నీకే స్తోత్రం. మృతులను సజీవులుగా చేయువాడా నీకే స్తోత్రం. రాజుల రాజా యెహోవా తండ్రి నీకే స్తోత్రం. రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడైన తండ్రి నీకే స్తోత్రం. మహిమగల రాజా నీకే స్తోత్రం. సర్వభూమికి రాజా నీకే స్తోత్రం. మహారాజా నీకే స్తోత్రం. యుగములకు రాజా నీకే స్తోత్రం. సాలేము రాజా నీకే స్తోత్రం. నీతికి రాజా నీకే స్తోత్రం. సాధికుడైన రాజా నీకే స్తోత్రం. సకల యుగములకు రాజా నీకే స్తోత్రం. అక్షయకుడైన రాజా నీకే స్తోత్రం. అద్భుతకరుడవైన తండ్రి నీకే స్తోత్రం. యూదుల రాజా నీకే స్తోత్రం. ఇజ్రాయేలుల రాజా నీకే స్తోత్రం. యాకోబు రాజా నీకే స్తోత్రం. యెరూషలేము తండ్రి నీకే స్తోత్రం. పరిశుద్ధపరచు యెహోవా తండ్రి నీకే స్తోత్రం. విజయం అనుగ్రహించు దేవా నీకే స్తోత్రం. రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడైన యేసయ్యా నీకే స్తోత్రం. భూపతులకు అధిపతి అయిన దేవా నీకే స్తోత్రం. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు తండ్రి నీకే స్తోత్రం. రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడు ఆయనే భీంకరుడు, సమాధానకర్త నీకే స్తోత్రం. సమాధానకర్తకు దేవా నీకే స్తోత్రం. అధిపతులను అధిపతి అయిన దేవా నీకే స్తోత్రం. పరలోకపు రాజా నీకే స్తోత్రం. సముద్రం నుండి, ఈ సముద్రం నుంచి యూఫ్రటీసు నది మొదలుకొని ఏలుచుండువాడా నీకే స్తోత్రం. ఆయన రాజ్యం అంతము లేనిదయ్యుండును, నీకే స్తోత్రం. పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము దూతల చేత కొనియాడబడుతున్న దేవా నీకే స్తోత్రం. అతి పరిశుద్ధమైన దేవా నీకే స్తోత్రం. ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవా నీకే స్తోత్రం. దేవుని పరిశుద్ధ దేవా నీకే స్తోత్రం. నీ పరిశుద్ధ సేవకుడని యేసు నామమునకే స్తోత్రం. పరిశుద్ధము నిత్యము నివాసైన వాడా నీకే స్తోత్రం. యెహోవానగు నేనే పరిశుద్ధ నీకే స్తోత్రం. అతి పరిశుద్ధమైన దేవా నీకే స్తోత్రం. ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవా నీకే స్తోత్రం. దేవుని పరిశుద్ధ దేవా నీకే స్తోత్రం. నీ పరిశుద్ధ సేవకుడని యేసు నామమునకే స్తోత్రం. పరిశుద్ధము నిత్యము నివాసైన వాడా నీకే స్తోత్రం. యెహోవానగు నేనే పరిశుద్ధుడనై ఉన్నానని సెలవిచ్చిన దేవా నీకే స్తోత్రం. నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడును అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. పరిశుద్ధతను బట్టి మహానీయుడు తండ్రి నీకే స్తోత్రం. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడని దూతలు కొనియాడబడుచున్న తండ్రి నీకే స్తోత్రం. యెహోవా ఈరే నీకే స్తోత్రం. యెహోవా షాలేం నీకే స్తోత్రం. యెహోవా షమ్మా నీకే స్తోత్రం. యెహోవా నిషి నీకే స్తోత్రం. యెహోవా రోహి నీకే స్తోత్రం. యెహోవా రిబేకా నీకే స్తోత్రం. యెహోవా ఒషేన్ నీకే స్తోత్రం. యెహోవా ఎలోహా నీకే స్తోత్రం. యేసు అని పేరు గల దేవుడా నీకే స్తోత్రం. హిమానీయులని పేరు కలిగిన తండ్రి నీకే స్తోత్రం. దేవుని వాక్యము అనే నామమునకు అర్థమిచ్చేవాడా నీకే స్తోత్రం. ఆయన నామం కీర్తింపతగినది నీకే స్తోత్రం. సత్యస్వరూపియగు ఆత్మదేవా నీకే స్తోత్రం. కరుణా సంపన్నుడైన దేవా నీకే స్తోత్రం. మహిమగల స్వరూపి అయిన దేవా నీకే స్తోత్రం. జీవమునిచ్చు ఆత్మదేవా నీకే స్తోత్రం. తండ్రి యొక్క ఆత్మదేవా నీకే స్తోత్రం. క్రీస్తు యొక్క ఆత్మదేవా నీకే స్తోత్రం. జ్ఞాన వివేచనలకు ఆధారమగు ఆత్మదేవా నీకే స్తోత్రం. బలమునకు ఆధారమగు ఆత్మదేవా నీకే స్తోత్రం. జీవింపచేయు ఆత్మదేవా నీకే స్తోత్రం. మమ్మను ఓదార్చువాడవైన ఆత్మదేవా నీకే స్తోత్రం. జ్ఞానము గల ఆత్మదేవా నీకే స్తోత్రం. ప్రభు యొక్క ఆత్మదేవా నీకే స్తోత్రం. ప్రభువు యెహోవా ఆత్మదేవా నీకే స్తోత్రం. నిత్యుడగు ఆత్మదేవా నీకే స్తోత్రం. సర్వోన్నతుని శక్తి అయిన ఆత్మదేవా నీకే స్తోత్రం. పరిశుద్ధమైన ఆత్మదేవా నీకే స్తోత్రం. కుమారుని యొక్క ఆత్మదేవా నీకే స్తోత్రం. దత్తపుత్ర ఆత్మదేవా నీకే స్తోత్రం. దయగల ఆత్మదేవా నీకే స్తోత్రం. కరుణామయుడగు ఆత్మదేవా నీకే స్తోత్రం. విజ్ఞాపన చేయు ఆత్మదేవా నీకే స్తోత్రం. ఆయన మనందరి హృదయంలో నివసించు ఆత్మదేవా నీకే స్తోత్రం. మా బలహీనతలు చూసి సహాయం చేయువాడా ఆత్మదేవా నీకే స్తోత్రం. జన్మల మీద అల్లాడుచున్న ఆత్మదేవా నీకే స్తోత్రం. ఆలోచనకు ఆధారముగా ఆత్మదేవా నీకే స్తోత్రం. ప్రవచన ఆత్మ దేవానికే స్తోత్రం. స్థిరమైన మనసును నూతనంగా పుట్టించు ఆత్మదేవానికే స్తోత్రం. తీర్పు తీర్చు ఆత్మదేవానికే స్తోత్రం. దహించు ఆత్మదేవానికే స్తోత్రం. యెహోవా పుట్టించు గాలిని కొట్టుకొని పోవు ప్రవాహ జలం వలె ఆయన వచ్చు ప్రవాహం వలె ఉండు ఆత్మదేవానికే స్తోత్రం. అల్ఫా ఓమేగా నేనే అన్న దేవానికే స్తోత్రం. ఆదియు అంతము నేనే అన్న దేవానికే స్తోత్రం. సృష్టికి ఆది అయిన వాడానికే స్తోత్రం. మొదటి వాడను కడపటి వాడనై ఉన్నవాడానికే స్తోత్రం. నేనే మొదటి వాడును కడపటి వాడును అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. వర్తమాన భూత భవిష్యత్తులో ఉండు ప్రభువా నీకే స్తోత్రం. రాబోచున్న దేవుడు వగు ప్రభువా నీకే స్తోత్రం. ప్రేమ స్వరూపమైన దేవా నీకే స్తోత్రం. ఉన్నత స్థలములో నివసించువాడా నీకే స్తోత్రం. ఆకాశములను మిక్కిలి హెచ్చైన వాడా నీకే స్తోత్రం. దైవశక్తి మహా ఉన్నతుడా నీకే స్తోత్రం. ఆయన సమస్త ప్రధానులను అధికారులను శిరసై ఉన్నవాడా నీకే స్తోత్రం. నీవందరికీ మించిన గొప్ప దేవుడు తండ్రి నీకే స్తోత్రం. మహోన్నతుడా నీకే స్తోత్రం. ఆయన మహోన్నతమైన వాడు, అధిక శక్తి గలవాడు నీకే స్తోత్రం. నీవు అతి సుందరుడు అయి ఉన్న దేవా నీకే స్తోత్రం. నీతిమంతుల మార్గములను సరాలం చేయు దేవా నీకే స్తోత్రం. నీతి సూర్యుడా నీకే స్తోత్రం. న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడా నీకే స్తోత్రం. ఆయన నీతిమరుడు, యథార్థవంతుడు, నీతి ఫలములు అభివృద్ధి పరచువాడు తండ్రి నీకే స్తోత్రం. నీతి న్యాయములను ప్రేమించువాడా నీకే స్తోత్రం. నిజమైన యథార్థమైన దేవుడు అయిన తండ్రి నీకే స్తోత్రం. అనుదినము తప్పకుండా ఆయన న్యాయము తీర్చు దేవుడు తండ్రి నీకే స్తోత్రం. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టు దేవా నీకే స్తోత్రం. నిర్దోషమగు దేవా నీకే స్తోత్రం. నిష్కలంకుడా నీకే స్తోత్రం. నన్ను రక్షించువాడా నీకే స్తోత్రం. నా కీడమైన దేవా నీకే స్తోత్రం. నా దుర్గమైన దేవా నీకే స్తోత్రం. నా ఉన్నత దుర్గమైన దేవా నీకే స్తోత్రం. ఆశ్రయ దుర్గమైన దేవా నీకే స్తోత్రం. ఆశ్రయమైన వాడా నీకే స్తోత్రం. నా రక్షణ శృంగమా అయిన దేవా నీకే స్తోత్రం. నా రక్షణకర్త అయిన దేవా నీకే స్తోత్రం. నా ప్రాణ ప్రియుడా నీకే స్తోత్రం. ఆత్మ సంబంధి నీకే స్తోత్రం. బండలైన దేవానికే స్తోత్రం. లోయలు పుట్టించు దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. మహాసంపన్నుడా, ప్రేమగల మా తండ్రి, 10,000 మందిలో అతి సుందరుడా, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవా, సర్వాధికారి, సర్వ సృష్టికి ఆధారభూతుడైన తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడు, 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 నిత్యము దూతల చేత కొని ఆడబడుతున్న మా ప్రభువా నీకే స్తోత్రం. ఈ వాగ్దానాలను ప్రతి బిడ్డను దీవించండి. ఈ వాగ్దానాలు వినుచుండగా తండ్రి వాళ్ళలో నూతన హృదయాన్ని పుట్టించండి. వాళ్ళలో ఉన్న బలహీనతలను తీసివేసి, వాళ్ళకున్న బంధకాలను తీసివేసి, బలపరిచి, స్థిరపరిచి, భద్రపరిచి, రక్షించి, కాచి కాపాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Feliz Navidad.